అంటే మనకి నచ్చితేనే లే చేసుకునేది.
అదే కదా మరి, దాంట్లో ఏముంది?
ఎందుకంటే ఇప్పుడు రేపొద్దున పెళ్లి వాళ్ళందరూ ఏమైనా మనం ఒప్పుకోంలే. మరీ ఇంత చూసినప్పుడు వెనకలు తిరిగి అన్నప్పుడు చూసినావా నువ్వు?
వాళ్ళు చూడాలా మరి. విఘ్న పెట్టుకో,
అది కోడి నీళ్ళు దిగి పైకి వచ్చి ఎదిరించినప్పుడు ఎట్లుంటది, అట్లుంది అది.
అట్లా ఉంటుంది.
అది స్టైల్ సార్, అది ఇప్పుడు పొట్టగాలకు స్టైల్ అది.
అది ముందర పక్క ఉంటుంది సార్, వెనకల పక్క ఉంది మనిషికి.
ముందు పక్క ఒకటి, వెనక
అదే
ముందర పక్క ఉంటుంది సార్, వెనకల పక్క ఉంది మనిషికి.
పక్క ఒకటి, వెనక పక్క
అదే కదా.
అట్లా వచ్చింది కాలము.
కరెక్ట్ అని నేను అదే అనలేదు. ఏదో ల్యాండ్ చేస్తాడంట.
అవునులే అవునులే.
ఏం చేస్తాం ల్యాండ్?
ల్యాండ్లో
అంటే పొలాలు పని, పొలంలో పని చేపిస్తాడు. వాళ్ళ పొలం ఉంది, వాళ్ళకు పొలం ఉంది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది సార్?
12 ఎకరాలు ఉంది సార్.
12 ఎకరాలు. నువ్వు ఏ ఎకరాల్లో ఉంటావు? నువ్వు ఏ ఎకరాల్లో ఉంటావు? బాగా మొలుస్తాయి కదా. ఏం వేస్తుంటారు ఎక్కువ?
ఏం వస్తాయి?
ఏ పంట బా.
పంట
అన్ని 12 ఎకరాలు వస్తాయి.
అంటే అన్ని 12 ఎకరాలు
నేను ఏమంటున్నా అంటే సార్, 12 ఎకరాల్లో ఏ ఎకరాల్లో ఉంటావు నువ్వు అంటున్నా.
అది
ఎకరా అంతా నాదే. అక్కడి నుంచి అక్కడ
పొలం అంతా తిరుగుతూ ఉంటాడు.
పొలం అంతా తిరుగుతుంటావా?
అంతా
దున్నేది ఎవరు, వేరే వాళ్ళ నువ్వే దున్నుతావా?
ఈయననే దున్నుతుంటాడు అప్పుడప్పుడు.
ట్రాక్టర్ పెట్టి దున్నేస్తే అయిపోయా.
ట్రాక్టర్తోనే నువ్వు దున్నావా?
దున్నుతా
అయిపోయా.
ట్రాక్టర్తోనే నువ్వు దున్నావా?
దున్నుతా దున్నుతాడు
నేను కూడా దున్నుతా
ఎప్పుడు దున్నుతావు?
రాత్రికి.
ట్రాక్టర్ పెట్టి.
ట్రాక్టర్ పెడితే దున్నుతావా? నువ్వు దున్నావా?
కష్టం కదా ఇట్లా.
అదే మా
ఎట్లంటే మిషన్లు ఇప్పుడు ఆడ మిషన్లతో చచ్చిపోతారు.
అరే ఏం దున్నాలా? ఆ దున్నాలా, ఈ దున్నాలా?
నేను ఏమంటున్నా, నువ్వు ఎట్లా దున్నుతావు అంటున్నా.
ట్రాక్టర్ పెట్టి దున్నుతా, ఎట పెట్టి దున్నుమంటే అంటే దున్నుతా. వంగ పెట్టి, నిలబెట్టి, పంట పెట్టి.
సరే, ట్రాక్టర్ వంగ పెడతా.
ట్రాక్టర్నే ట్రాక్టర్నే
ఏ పలాతినా
ఎట్లలే, అది కూడా ఇంకా ఓకేలే. ఇంకా ఎట్లా ఎట్లా పడితే అట్లా దున్నుతా అన్నాడు.
పలాదు.
అదంతా వద్దు మాకు. ఫస్ట్ సార్ మేము చూస్తాము పిల్ల ఇప్పుడు మాకైతే కొంచెం ఎట్లా పడితే అట్లా దున్నుతా అంటున్నాడు కాబట్టి ఓకే, ఏం ప్రాబ్లం ఏం లేదు.
ఆడొక మాట చెప్పాలి కదా.
మేము ఆడ చెప్పాలి కదా. ఇంకా నెక్స్ట్ ఆస్తి ఇప్పుడు అయితే ఎకరాలు ఉన్నాయంటున్నావు, బంగారు ఏమైనా ఉందా?
ఉంది మా సొంతం ఇల్లు ఉంది, 2 ఇళ్ళు ఉన్నాయి,
సొంత ఇండ్లు ఎన్ని ఉన్నాయి సార్?
రెండు ఇండ్లు ఉన్నాయి.
2 ఇళ్ళు ఉన్నాయి.
ఎక్కడ ఉన్నాయి సార్? ఏ ఊరు?
చెంబు నిండా బంగారు ఉంది. చెంబు నిండా బంగారు,
చెంబు నిండా, డ్రమ్ము నిండా, కుండ నిండా కాదు మాకు కావాల్సి.
కాదు
ఎన్ని డ్రమ్ము నిండా, కుండ నిండా కాదు మాకు కావాల్సి.
కాదు,
ఎన్ని ఎన్ని తులాలు ఉన్నాయని అంటున్నాం.
అది
చెంబు మరో చెంబు
ఉంటుంది ఒక
50-60.
కేజీ ఒక 50-60 తులాల బంగారం ఉంటుంది.
50-60 తులాలు పర్వాలేదు.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఇంకా కూర్చొని హ్యాపీగా బతుకుతుంది మన పాప, అంతే కదా.
అంతే.
మళ్ళీ అదే సార్, ఏమంటే ఏజ్ ఎక్కువ ఉంది కదా అని ఆలోచిస్తున్నాం.
బంగారు బతుకుతుంది, ఏ ఇబ్బంది రాదు పాప.
ఏజ్ ఎక్కువ ఉంది,
చూడండి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీరు అంతే అంతే అంతే
ఏ నేను పొలం పనులు చేసి అట్లా కనిపిస్తున్నా.
మేకప్ చేయొచ్చులే, మేకప్ చేసి కొంచెం సెట్ చేయొచ్చులే.
ఏమో మీరు వచ్చేటప్పుడు కొద్దిగా నీట్గా వచ్చేస్తే
చేపిస్తాం, చేపించుకొచ్చి తొలకొస్తాం మీ ఊరికి వచ్చేటప్పుడు.
ఆనా.
ఏమంటే ఆడ వచ్చినాక ఇట్లా అనొద్దు, ఊరికి మామూలుగా ఇప్పుడు స్టూడెంట్స్ ఎట్లుంటారు అట్లుందంటే.
మాత్రం
పొట్టగాళ్ళు ఉండే సార్ అనేది అంతా వాళ్ళకి అలవాటు
అది కాదు సార్, మేమైతే మిమ్మల్ని నమ్మి వచ్చినాము.
వచ్చినాము.
కరెక్టేనండి.
మిమ్మల్ని నమ్మి పప్పన్నం ఓకే అయితే పప్పన్నం తింటాం, లేకపోతే బిర్యానీ ఉంటుంది ఇంకా మీకు.
కరెక్టే.
అది విషయము.
ఎట్లా జరిగేది అట్లా జరుగుతుంది.
జరుగుతుంది. ఇంకోటి సార్, ఇప్పుడు వరికట్నం ఏమిస్తారు? ఏమంటే పిల్ల అయితే సూపర్, మీకు చూపించిన ఫోటో బాగుంది.
చూపించిన, బాగుంది పాప.
వరకట్నం ఏమి ఇస్తారని
చూడండి, మా పిల్లలకి ఏం పెడతారు, ఇలా పిల్లలకి ఏం
ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మగ పిల్లలు ఇచ్చేది కాలం బే, ఆడపిల్లలు మగ పిల్లలకి ఇచ్చే కాలం బే. ఇప్పుడు మగ పిల్లలే ఆడపిల్లలకి ఇచ్చేది ఉంది. ఎందుకంటే ఏజ్ ఎక్కువ ఉంది కదా, దానికోసమే అదే అంటుంది.
సరే, ఏం అడుగుతారో అడగమని వాళ్ళని, మీరు అడగండి.
మీరు చెప్తే వాళ్ళకి ఆశ పుడుతుంది.
అడిగేది ఇడిగేదేం సార్, నా ఇంటికి నేను ఒక్కనే కొడుకు, 2 ఇండ్లు ఉన్నాయి, చెంబు బంగారు ఉంది, 12 ఎకరాలు చేను ఉంది.
కూడా కరెక్టే.
పొద్దుమూకులు శంభు శంభు అనొద్దు, ఆ శంభు కథ ఇడిచిపెట్టే బాగుండదు. ఆడు కూడా శంభు అనేవి మళ్ళీ వాళ్ళు ఆడోళ్ళు వాళ్ళు నవ్వుతారు. శంభులు గింబులు వద్దు మనకి.
ఆ ప్రాంతాల్లో మాట్లాడి
అవన్నీ కాదు. ఇప్పుడు అట్లాగా సార్, నేను ఏమంటున్నా అంటే పెళ్లి మీరే చేసుకుంటారా? మీరే చేసేయండి.
సర్లే, అట్టే కానీ.
మా తరపు నుంచి అయితే గిన ఒక
అమ్మాయికి చేతిలో పెడతాం.
అమ్మాయి చేతిలో పెడతాం, నీ చేతిలో పెడతాము. మాకు పెళ్లి చేసి మాకు బట్టలు.
చిన్నగా ఉంది ఆ అమ్మాయి, చేతిలో పెట్టింది.
బాగుంది, నువ్వు భలే ఉన్నావని, నువ్వు ఇంకా ఖతర్నాక్ ఉన్నావు, ఇంకా చిరంజీవి మెగాస్టార్ వీళ్ళందరూ ఏంటికి పనికిరారు.
ఖర్చు పెట్టి నువ్వు పెళ్లి చేసుకుంటావు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళే చేసేయాలని చెప్పు.
ఓ ఒకటేసారి మొత్తం నేనే చేయాలంటే ఎట్లా అవుతుంది?
మళ్ళీ ఒకటి తిరిగి పెళ్లి చేయాలంటే ఒక్కసారి.
ఒక తూరి చేస్తారా, రెండు తూర్లు చేస్తారా పెళ్లి?
పెళ్లి ఎన్ని పొద్దుముగులు చేసుకుంటున్నావు, ఎన్ని పెళ్లిళ్ళు అయినాయి సార్? ఇతను చూస్తుంటే అట్లా అనిపిస్తుంది.
తెలియక
మళ్ళీ ఒక తూరికే నువ్వు ఇన్ని ఉన్నాయా, అన్ని ఉన్నాయా అంటే నీకు ఇచ్చేదే ఎక్కువ ఈడ.
ఇన్ని క్వశ్చన్లు
తెలియక అంటున్నారు సార్, మీరు
అదేమో మీరు మాట్లాడండి తర్వాత.
మీరు ఏం మాట్లాడతారో మాట్లాడుకోండి, అవన్నీ కాదు సార్. పెళ్లి మీరే చేసుకోవాలా ఒకటి, వరకట్నం మీరే ఇవ్వాలా. ఎందుకంటే బీటెక్ చేసింది అమ్మాయి, ఫోటో బాగుంది అమ్మాయిది.
బాగుంది, చాలా.
ఈ మనిషి చూస్తే గిన వెరైటీగా ఉన్నాడు. అతని ట్రాక్టర్ తో అంటాడు, మళ్ళీ ఏమో అంటాడు, ఏదేదో అంటున్నాడు. ఫోన్లే పర్సనల్ ఏమో ఉంటాయి, ఎట్లా కొట్టుకోనిలే.